Praise the Lord, hallelujah. ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగును గాక. మనము సత్యాన్వేషణ అనేటువంటి ఈ కార్యక్రమంలో మరొకసారి మనము ఒక అంశమును, ఒక విషయమును స్టడీ చేద్దాం. హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగును గాక. మరొక సంగతిని, మరొక విషయాన్ని మనము స్టడీ చేద్దాం. హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగును గాక. సత్యాన్వేషణ అనేటువంటి ఈ కార్యక్రమము ద్వారా మనము బైబిల్ పరిశోధన చేద్దాము. బైబిల్ని పరిశోధన చేద్దాము. బైబిల్కి సంబంధించినటువంటి దాని యొక్క బైబిల్ సంబంధిత విషయాలలో కూడా మనము పరిశోధన చేద్దామన్నమాట. బైబిల్కి సంబంధించిన, బైబిల్ యొక్క చుట్టుపక్కల ఉన్నటువంటి అంశాలను కూడా మనం పరిశోధన చేద్దాము. అలా బైబిల్ని పరిశోధిస్తూ మనము సత్యమును వెలికి తీసేటువంటి కార్యక్రమము, సత్యమును మనము తెలుసుకునేటువంటి ప్రయత్నము చేద్దాము. దేవుని యొక్క శక్తి చేత, దేవుని ఆత్మ నడిపింపు చేత సత్యాన్వేషణను మనము జరుపుదాము. దేవుడు చెబుతూ ఉన్నాడు, దేవుని వెదకువారు కలరేమో అని ఆయన ఆకాశము నుండి చూశారట. దేవుని వెదకుట అనగా సత్యమును వెదుకుట అన్నమాట. అది సత్యాన్వేషణ కార్యక్రమంలో భాగంగా మనం ముందుకు సాగుదాం. హల్లెలూయా. ప్రభు యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగును గాక. సత్యాన్వేషణ అనేది మనకు అవసరం. ఏది సత్యము, ఏది అబద్ధము, ఏది నిజము, ఏది అబద్ధమో మనము తెలుసుకోవడం అవసరం. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన భూమి మీద ఉండి 3.5 సంవత్సరాల కాలము బైబిల్ని బోధించారన్నమాట. ఆ సమయంలో వారు అనేకమైనటువంటి ధర్మశాస్త్ర సంబంధమైన విధులు, ఆజ్ఞలను వారు అందులో ఉన్నటువంటి సత్యమేమిటో వివరించారన్నమాట. దాని మీనింగ్, భావమును చెప్పడం, ఒక అంశం యొక్క భావం ఏమిటి, దాని గురించి ఇప్పటివరకు జనసామాన్యంలో ఉన్నటువంటి భావన ఎలాంటిది, యాక్చువల్లీ దాని యొక్క భావం ఏమిటో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దామన్నమాట. యేసు ప్రభు వారు ధర్మశాస్త్రం గురించి చెప్పారు. ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి అనేక అంశాలు, ఆనాడు ధర్మశాస్త్రము నమ్ముతున్నటువంటి యూదులు ఏమని నమ్ముతున్నారు, అసలు ఆ ధర్మశాస్త్రం యొక్క అసలైన భావం ఏమిటో ప్రభు చెప్పారన్నమాట. ధర్మశాస్త్రమును యూదులు నమ్మేటువంటి భావం ఎలాంటిది, అసలు ఆ ధర్మశాస్త్రమున్న అసలు భావం ఏమిటో యేసు ప్రభు వారు చెప్పారన్నమాట.
అందులో ఆయన అనేక విషయాలను వివరిస్తూ చెప్పారన్నమాట. యేసు ప్రభు వారు ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి అనేక విషయాలను వివరిస్తూ వాటి యొక్క అసలు భావం ఏమిటో చెప్పారన్నమాట. హల్లెలూయా. ప్రభు యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగునుగాక. అందులోని ఒక అంశమే, ఒక స్త్రీని మోహపు చూపుతో చూసిన ఎడల అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారం చేసిన వాడగును అని వారు, మీరు వ్యభిచరించవద్దు అనే ఆజ్ఞ మీకు తెలుసు కదా, దాని యొక్క భావం ఏమిటో ఈ విధంగా ఉంటుంది అని యేసు ప్రభు వారు దాని యొక్క భావం, అసలు భావం ఏమిటో చెప్పారనమాట. అలా అన్ని విషయాలు, ఆజ్ఞలు కానీ విధులు కానీ, దేవుని యొక్క ఆజ్ఞలు విధులు అన్నిటిని గూర్చినటువంటి అసలైన భావన, అదే సత్యభావన ఏమిటో ప్రభువారు వివరించారన్నమాట. మనం కూడా పరిశోధన చేద్దాం. ఈ పరిశోధనలో అసలైన భావమును వెలికి తీసేటువంటి ప్రయత్నం చేద్దాం. హల్లెలూయా. యేసే నామమునకు మహిమ కలుగునుగాక. దేవుని యొక్క పరిశుద్ధాత్మ సహాయముతోటి, ఆత్మ యొక్క సహాయముతోటి మనము ఈ సత్యాన్వేషణ అనే కార్యక్రమంలో మనము బైబిల్ పరిశోధన చేద్దాము. అనేక అంశాలను పరిశోధన చేద్దాము. బైబిలేతర విషయాలలో కూడా ఉన్నటువంటి భావాలు ఏమిటో మనము పరిశోధన చేద్దామన్నమాట. హల్లెలూయా. ప్రభు యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగును గాక. అదే క్రమంలో మనం ఒక వాక్య భాగమును ధ్యానం చేద్దాము. రోమీయులకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయము, రోమీయులకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయము 2వ వచనమును చదువుదాం. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును, అనుకూలమును, సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. దేవుని చిత్తమేమిటో తెలుసుకోవాలంటేనట మనకు మనస్సు మారి మనము రూపాంతరము పొందాలట. అంటే ఏమిటో మనము స్టడీ చేద్దాం. హల్లెలూయా. ప్రభు యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగును గాక. ప్రార్థన చేద్దాం. స్తోత్రం ప్రభువా, కృప కలిగిన మా తండ్రి పరిశుద్ధుడా, అయ్యా మీకు స్తోత్రమునైనా వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. ప్రభువా, ఇదిగో మనస్సు మారి నూతన మగుట అంటే ఏమిటో, రూపాంతరం పొందుట అంటే ఏమిటో పరిశుద్ధాత్మదేవా మా గురువుగా, బోధకుడిగా అయ్యా ఇదిగో ఈ అన్వేషణలో భాగంగా మీరు మాకు బోధించి వివరించి సత్యభావమును మేము కనుగొనున్నట్లు మాకు వివరించి తోడుగా నడిపించమని సర్వశక్తుడైన యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రభు యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగును గాక. బైబిల్ గ్రంథము మనకు చాలా స్పష్టముగా చెబుతున్నటువంటి విషయము. బైబిల్ గ్రంథం మనకు అద్భుత రీతిగా వివరిస్తున్నటువంటి విషయం, మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. రూపాంతరము పొందాలట. రూపాంతరం పొందుట అంటే శారీరక రూపాంతరము కాదు, శరీర విషయంలో రూపాంతరం పొందడము కాదు, పై రూపంలో రూపాంతరం పొందడము కాదు.
రూపాంతరం పొందడము దేంట్లో అట? మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. మనస్సు మారి నూతనం అవ్వాలి అట, అలా రూపాంతరము పొందాలి అని బైబిల్ గ్రంథం మనకు చెబుతూ ఉన్నదన్నమాట. హల్లెలూయా, యేసయ్య నామమునకు మహిమ కలుగును గాక. మనము రూపాంతరము పొందాలి, మనస్సు మారాలి, అది బైబిల్ చెప్పేటువంటి బేసిక్ ప్రిన్సిపల్ అన్నమాట. The fundamental principle of the Bible is repentance. మనస్సు మారి నూతన మగుట, నూతనత్వమును పొందుట, నూతన మగుట అనేది బైబిల్ గ్రంథము యొక్క బేసిక్ ఫండమెంటల్ ప్రిన్సిపల్ అన్నమాట. హల్లెలూయా, ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగును గాక. అసలు ఈ విషయం మనకు అర్థం కావాలంటే కొంత అన్వేషణ చేద్దాం. మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి అనేటువంటి భావము, కాన్సెప్టు ఏమిటో మనము కొంచెం పరిశోధన చేద్దాం, అన్వేషణ చేద్దాము. సాధారణముగా అనగా మనము భారతదేశంలో, మన దేశంలో మనము జీవిస్తూ ఉన్నాం, మన దేశంలో మనం బ్రతుకుతూ ఉన్నాము అన్నమాట. మన దేశంలో మనము ఉంటూ ఉన్నప్పుడు మన దేశ సమాజము, మన దేశంలో ఉన్న ప్రజలు, మన దేశ యొక్క సామాజిక స్థితి అనేది, సోషల్ ఆర్డర్ అనేది విభజింపబడి ఉన్నటువంటి విషయాన్ని కనుక మనము చూసినట్లయితే ఒకసారి సామాజిక స్థితి, మన దేశం యొక్క సామాజిక స్థితి ఎలాగున్నది అంటే సోషల్ ఆర్డర్, సోషల్ లైఫ్, సామాజిక జీవనం ఎలాగున్నది అంటే కొన్ని వర్గాలుగా విభజింపబడిందన్నమాట. ఎలాగూ అంటరాని వాళ్ళు, తర్వాత అగ్రవర్ణాల వారు అనేటువంటి భావజాలము కలిగినటువంటి సమాజము, సామాజిక జీవితము మనదన్నమాట. అయితే ఈ సామాజిక జీవితంలో, ఈ సోషల్ లైఫ్లో అగ్రవర్ణాల వారైన, అనగా ఒక సమాజము మనువాదమును రచించినటువంటి వారు చెప్పినటువంటి విషయం ఏమిటి అంటే, ఈ అట్టడుగున ఉన్న వర్గాల వారు ఎలా ఉంటారట అంటే, వారు అంటరాని వారుగా ఉన్నారు, తక్కువ వర్గం వారు, అల్పవర్గం వారు అని వారిని గూర్చి వారు విభజించినట్లుగా మన సోషల్ లైఫ్ మనకు చెబుతూ ఉన్నదన్నమాట.
అయితే ఇక్కడ ఈ సోషల్ లైఫ్ ఇలా ఎందుకున్నది అంటే, జన్మలు అనేవి ఉన్నవి, జన్మలు ఉన్నవి, ఎన్నో జన్మలున్నవి. పూర్వజన్మ సుకృతం వలన, పూర్వజన్మలో వారు చేసినటువంటి పాప కారణంగా ఈ జన్మలో వారు ఈ తక్కువ వారుగా జన్మించారు అనేటువంటి కాన్సెప్ట్ని, భావజాలాన్ని మనువాద గ్రంథము ద్వారా సమాజంలోనికి వారు తీసుకొని వచ్చారనమాట. మనువాదం గ్రంథము ఈ విధంగా చెబుతూ ఉన్నది. పూర్వజన్మ సుకృతం వలన ఈనాడు కొన్ని వర్గాల వారు అల్పులుగా జన్మించారు అని చెబుతూ ఉన్నదన్నమాట. అది చెబుతున్నదని దాన్ని ఈ సోషల్ లైఫ్ని వారు ఇంప్లిమెంట్ చేస్తూ విభజించారన్నమాట. ఎన్నో జన్మలున్నవి అని చెబుతూ వారి యొక్క జన్మ సుకృతం వలన ఇలా జరిగింది అని చెబుతూ ఉన్నారు. అంటే ఆ జన్మలు చేసిన పాపము ఈ జన్మలో పుట్టడం ద్వారా కొంత పోతుంది. ఇలా జన్మ జన్మలు జన్మ జన్మలు ఆ పాపం పోయేంత వరకు జన్మలు ఎత్తుతూనే ఉంటారన్నమాట. జన్మలు వస్తూనే ఉంటాయి. ఎప్పటిదాకా వస్తాయట ఈ జన్మలు అంటే, మరలా మనము జన్మ ఎత్తాల్సినటువంటి అవసరము లేనంతగా అన్నిసార్లు ఈ పాపక్షమాపణ అనేది, పాపక్షమాపణ, పాపం అనేది పూర్తిగా పోయిన తర్వాత ఆ జన్మలు అనేవి ఆగిపోతాయి అన్నమాట. అప్పుడు వారు మానవ జన్మ కానీ లేదా ఈ జన్మల పరంపర నుంచి విడుదల పొంది విముక్తి పొంది పరమాత్మునిలో లీనమైపోతారు. ఇక వారికి జన్మలు అనేవి ఉండవు. ఇక ఆ తర్వాత అల్పవర్గం అనేది ఉండకుండా శాశ్వతమైనటువంటి విముక్తి అన్నమాట, ఆత్మ విమోచన పొందుతారు వారు అనేటువంటి ఒక కాన్సెప్ట్ని, భావజాలాన్ని తీసుకొచ్చారనమాట మన సామాజిక జీవితంలోనికి. అంటే ఒక మనిషి పూర్తిగా విమోచన పొందాలి అంటే ఎన్నో జన్మలు ఎత్తాలన్నమాట. ఎన్నో జన్మల తర్వాత ఆ మనిషి పూర్తిగా విమోచన పొందుతాడు అనేది వారి యొక్క కాన్సెప్ట్ అన్నమాట. మనువాద భావజాలంలో ఉన్నటువంటి వన్ ఆఫ్ the concept అన్నమాట. అయితే బైబిల్ గ్రంథము ఈ అంశం మీద చాలా స్పష్టముగా చెబుతున్నటువంటి విషయం చదివిన లేఖన భాగం. ఎన్నో జన్మలు మనిషి జన్మలు
అది వచ్చింది.
జన్మలు ఎత్తడము కాదు, ఇన్ని జన్మల ద్వారా పాపం పోతుంది అనే కాన్సెప్ట్ కాదు.
ఒక జన్మలో కొంత పాపం పోతుంది, ఇంకొక జన్మలో కొంత పాపం పోతుంది. అలా జన్మ జన్మలలో జన్మ జన్మలలో పాపం పోతూ పోతూ ఆఖరికి పాపము లేనటువంటి పరిశుద్ధ జన్మ ఒకటి జన్మిస్తారు. ఆ జన్మ తర్వాత ఇక జన్మలు అనేవి ఉండవు, సంపూర్ణంగా పాపము నుంచి విడుదల పొందుతారు అనేటువంటి భావజాలాన్ని వారు తీసుకొచ్చారనమాట మన సామాజిక జీవితంలోనికి.
చాలా డబ్బులు కావాలా? కావాలా?
అయితే బైబిల్ గ్రంథము ఎన్నో జన్మల తర్వాత పాపం పోతుంది అనేది కాదు. మనిషికి ఒకటే జన్మ, మనిషి అనేవాడికి ఒకటే జన్మ ఉంటుంది. తనకి ఎన్ని పాపాలున్నా, ఎంత పాపమున్నా ఆ పాపమంతా ఇదే జన్మలో పోవాలి. అది బైబిల్ గ్రంథము చెప్పేటువంటి ఖచ్చితమైనటువంటి విషయం అన్నమాట. ఎన్నో జన్మలు పొందడం కాదు, ఈ ఒక్క జన్మలోనే పాపాలు పోవాలి. ఈ ఒక్క జన్మలోనే తన పాపములన్నీ శుభ్రం చేసుకున్న తర్వాత ఆ వ్యక్తి పూర్తిగా ఆత్మవిమోచన పొంది దేవుని దగ్గరకు వెళ్ళిపోతాడనమాట. తన ఆత్మ విమోచన పొంది దేవుని దగ్గరికి వెళ్ళిపోతుంది. అది బైబిల్ గ్రంథము చెప్పేటువంటి అంశం అన్నమాట.
అమ్మేస్తున్నాయినా జాయన్
వారికి అలా అర్థమైందనమాట. ఏమని? ఎన్నో జన్మలు ఎత్తితే ఎన్నో జన్మల ద్వారా పాపం పోతుంది అని వారికి అర్థమైందన్నమాట.
జాయన్ ఎవరు
కానీ ఎన్నో జన్మలు కాదు, ఒకే జన్మలో ఎన్నోసార్లు మనస్సు మారాలి.
కాదు, మనమే.
ఇప్పుడు మనం చదివిన లేఖనం ఏమని చెబుతూ ఉన్నది?
జాయట్ లాగా ఎట్లా ఏమవుతున్నాడు?
మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. మనస్సు మారి నూతనమవ్వాలన్నమాట. మనస్సు మారాలి, మనిషి మారడం కాదు, శరీరం మారడం కాదు. ఒక జన్మలో ఒక శరీరము, ఇంకొక జన్మలో ఇంకొక శరీరము, ఇంకొక శరీరము, ఇంకొక శరీరము, శరీరాన్ని ధరించడం కాదు.
ఎట్లా వచ్చింది? అయిపోతాడు.
మనస్సు మారి నూతన మనస్సును ధరిస్తూ ఉండాలన్నమాట.
మనం కాదు.
నవీన స్వభావమును, క్రొత్త మనస్సును ధరిస్తూ ఉండాలి.
వాడే కదా చెప్పాల్సిందే.
పాత మనస్సు, పాపపు మనస్సు పోవాలి.
టూ దాకానే వచ్చిందా?
మళ్ళీ కొత్త మనస్సు, పరిశుద్ధమైన మనస్సును ధరించుకోవాలి. మళ్ళీ కొత్త మనసు, మళ్ళీ కొత్త మనసు, కొత్త మనసు, కొత్త మనసును ధరించుకుంటూ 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 ఇలా రూపాంతరము పొందుతూ మనస్సు రూపాంతరం పొందాలి, మనిషి రూపాంతరం పొందడము కాదు.
కింద వచ్చిందా, పైన వచ్చిందా? అలా అయిపోయినా.
జన్మ జన్మలు శరీరాలు ధరించి రూపాంతరం పొందడం కాదు. ఒకే జన్మలో మనస్సు మారి నూతన మగుట వలన మనం రూపాంతరము పొందాలి, మనస్సు రూపాంతరం పొందాలి అనేది బైబిల్ గ్రంథము చెప్పేటువంటి విషయం అన్నమాట.
చచ్చిపోతాం ఎలా వల్ల?
మనస్సు మారితే ఏమవుతుందట? మన మనస్సు రూపాంతరము పొందుతుంది, పాత స్వభావము పోతుంది, క్రొత్త స్వభావం మనకు వస్తుందన్నమాట. అలా పాత స్వభావము పోయి క్రొత్త స్వభావం రావడం అనేది అది ఒక రోజులో జరిగేటువంటి విషయము కాదనమాట. అది ఒక మనిషి యొక్క జీవితకాల ప్రయాణం, అదే భక్తి సాధన.
అదే దేవునితో కలిసి నడవడం అన్నమాట. అనేక మంది భక్తులు దేవుని సన్నిధానములో గంటల కొలది ప్రార్థనలు చేస్తూ వారి మనస్సు మారి నూతనమవ్వాలి అనేటువంటి నమ్మకముతోటి దేవుని సన్నిధానములో బైబిల్ గ్రంథమును దివారాత్రములు ధ్యానించినటువంటి భక్తులు, దేవునితో కలిసి నడిచినటువంటి భక్తులు ఎందరో బైబిల్ గ్రంథంలో మనకు కనబడతారన్నమాట. అదే క్రమంలో అపోస్తలుడైన పౌలు గారు కూడా మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందాలి అనేటువంటి నమ్మకముతోటి, విశ్వాసముతోటి ఆయన జీవితకాలమంతా ప్రయాణం చేశాడు. ఆఖరి మజిలీలో చెబుతున్నాడు అన్నమాట, నా పరుగు కడముట్టించి తిని, నా విశ్వాసమును కాపాడుకుంటుని అని అపోస్తలుడైన పౌలు గారు చెబుతూ ఉన్నారనమాట. హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు ఘనత మహిమ ప్రభావములు కలుగును గాక. మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందాలి అనేటువంటి భావము బైబిల్ గ్రంథం మనకు ఇంత స్పష్టముగా చెబుతూ ఉన్నదన్నమాట. హల్లెలూయా. యేసే నామమునకు మహిమ కలుగును గాక. శరీరము రూపాంతరం పొందడం కాదు, శరీరాలు ధరించుకోవడం కాదు, మనస్సును, నూతన మనస్సును ధరించుకోవాలి. కోట్ల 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 జన్మలెత్తడము కాదు, కోట్ల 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 మనస్సు, కోట్ల సార్లు మనస్సు మారి నూతనమవుతూ ఉండాలన్న, రూపాంతరం పొందుతూ ఉండాలన్నమాట.
ఇది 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 ఇది
అన్ని జన్మలు ఎత్తాల్సిన అవసరము, పాపము నుండి విడుదల పొందడానికి, విముక్తి పొందడానికి అన్ని జన్మలు ఎత్తాల్సిన అవసరం లేదు. కానీ అన్నిసార్లు మనం మనస్సు మారి నూతనం అవ్వాల్సిన అవసరం ఉంది. ఇదే జన్మలో మనము మనస్సు మారి నూతనం అవ్వాల్సిన అవసరము మనకున్నదన్నమాట. హల్లెలూయా. ప్రభు యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగునుగాక. మనస్సు మారాలి, మనస్సు మారాలి, నూతన స్వభావమును ధరించుకోవాలి, నవీన స్వభావమును ధరించుకోవాలి. అప్పుడు మనకు ఉన్నటువంటి జన్మ పాపము, కర్మ పాపముల నుంచి, సమస్త పాపముల నుంచి మనం విడిపించబడి దేవుని యొక్క సన్నిధానంలోనికి మనము చేరుతామన్నమాట. అయితే శరీరము మారేది మాత్రం ఒక్కసారే అన్నమాట. ఏ బాబు సౌండ్ చేయకు. శరీరం మారేది ఒక్కసారే అన్నమాట. మనుషులకు సార్వత్రిక పునరుత్థానము అనేది ఉంది, విశ్వాసుల పునరుత్థానం అనేది ఉన్నదన్నమాట. ఈ విశ్వాసుల పునరుత్థానములో ఈ మనిషి శరీరము మహిమ శరీరముగా మార్చబడుతుంది తప్ప ఇంకొక జంతువు శరీరమో లేకపోతే ఇంకొక పక్షి యొక్క శరీరమో ధరించుకోరన్నమాట. మనిషి అనేవాడు ధరించవలసినటువంటి శారీరకంగా రూపాంతరము పొందేది ఒక్కసారి అన్నమాట. అది పునరుత్థానములో ఈ భౌతిక శరీరం అనగా రక్తమాంస శరీరము పోయి పరలోక సంబంధమైన మహిమ శరీరము అనేది ధరింప చేయబడుతుందన్నమాట. హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగునుగాక.
ఇది ఒక్కసారే జరుగుతుంది. శరీరము రూపాంతరము పొందడం అనేది ఒక్కసారే జరుగుతుంది. మానవ జన్మలో శరీరము రూపాంతరం పొందడం అనేది ఒక్కసారే జరుగుతుంది. అయితే మనస్సు మారి నూతనత్వం పొందడం మాత్రం కోట్ల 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 సార్లు మనము మనస్సు మారి నూతనమవుతూ ఉండాలన్నమాట. మనస్సు మారి నూతనమగుట వలన మనం రూపాంతరము పొందాలి. మనస్సులో రూపాంతరం పొందడం ద్వారా పాపం అనేది మన లోపల నుంచి పోతుంది, జన్మలెత్తడం ద్వారా కాదు.
అది జెండా పబ్జి గేమ్ ఆడతావా?
హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగునుగాక.
ఇదిరా పబ్జి, పబ్జిరా పబ్జి ఆడతా.
మనిషికి ఒకటే జన్మ. ఆ ఒక్క జన్మలోనే మనకున్న పాపమంతా పోగొట్టుకోవాలి. ఆ ఒక్క జన్మలోనే మన పాపమును, జన్మ పాపమును, కర్మ పాపము నుంచి మనం విడుదల పొందాలి అన్నమాట. అలా జన్మ పాపముల నుండి, కర్మ పాపముల నుండి, సమస్త పాపముల నుండి విడిపించేటువంటి అద్భుతమైనటువంటి శక్తి యేసు ప్రభు వారి శిలువ యజ్ఞమునకు ఉన్నదన్నమాట. యేసు ప్రభు వారి రక్తమునకు ఉన్నదన్నమాట. ఎన్నో జన్మలు పొందితేనే పాపము నుంచి విడుదల కలిగించే విధము కాదు. యేసుక్రీస్తు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని విడిపిస్తుంది అని ఖచ్చితముగా చెబుతూ ఉన్నదన్నమాట. యేసు